దేశంలో అత్యధికంగా డబ్బును దోచుకుంటున్న సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు ఖమ్మం సైబర్ క్రైమ్ పోలీసులు నడుం బిగించారు. నేరాలు జరగకుండా అవగాహన కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. సైబర్ రక్షక జాగృత దివస్ సందర్భంగా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. డీఎస్పీ ఫణీందర్ ఆధ్వర్యంలో విద్యార్థులకు సైబర్ నేరాలపై క్విజ్ పోటీలు నిర్వహించారు. సైబర్ నేరాలు ఎన్ని రకాలు, ఎలా మోసం చేస్తారో వివరించారు. విద్యార్థులు చిన్న నాటికలతో ఆలోచింపజేశారు. సైబర్ నేరగాళ్ల వలలో పడకుండా జాగ్రత్తతో ఎలా ఉండాలో చెప్పారు. విద్యార్థులు గేమ్లు ఆడటం ద్వారా ఎలా సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుంటారో వివరించారు. అవగాహన కార్యక్రమం ద్వారా ఎన్నో విషయాలు తెలిసాయని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు.
మాకు ఈ ప్రోగ్రాం ద్వారా ఎన్నో విషయాలు తెలిసాయి. అండ్ దీని గురించి మేము చాలా నేర్చుకున్నాము. మాకు ఎలా ఉండాలి ఏంటి అవన్నీ మేము నేర్చుకున్నాము. ఏవైతే తప్పులు చేసామో మేము అవన్నీ మేము రెక్టిఫై చేసుకొని సార్ వాళ్ళు చెప్పినట్టు మేము పాటిస్తాము. మాతో పాటు చాలామందికి చెప్పాలనుకుంటున్నాం ఈ విషయాలన్నీ.
మేము హాస్టల్లో ఉంటాం కాబట్టి ఆఫ్టర్ అంటే హాస్టల్ హాలిడేస్ ఇచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి ఎక్కువ ఫోన్కి అడిక్ట్ అయిపోతాం. ఫోన్లో so many apps like Instagram, Snapchat అన్ని యూస్ చేస్తాము. దానివల్ల మాకు ఏం లాస్ అవుతుందో సార్స్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలా మాకు దీనివల్ల అవేర్నెస్ మాకు కలిగిందని we are so happy for that.
పిల్లల్లో ఇంకొక కాన్ఫిడెన్స్ పెరిగి మనకి ఏం డౌట్ లేదు, మనం ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం అయినా ఫేస్ చేయగలుగుతామనే కాన్ఫిడెన్స్ ఇచ్చినందుకు ఇలాంటి ప్రతి చోట చేసినట్టయితే ఎంతో అంత సార్ వాళ్ళకి ఆ బర్డెన్ తగ్గుద్ది అనేది ఆలోచన ఉంది. మేము చెప్పేదానికంటే ఇలాంటి వాళ్ళు చెప్పడం వల్ల పిల్లల్లో అవేర్నెస్ వస్తుందని అనుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంకు రావడం వల్ల చాలా విషయాలు తెలిసినాయి. ఇలాంటి ప్రోగ్రామ్స్ మిగతా దగ్గర కూడా కండక్ట్ చేసినట్టయితే ఎక్కడ కూడా ఈ సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉంటారని ఆశిస్తున్నాను.
మొబైల్ ఎలా వాడాలా, ఏ యాప్స్ మనం డౌన్లోడ్ చేసుకున్నప్పుడు వాటికి ఏ పర్మిషన్స్ ఇవ్వాలా, ఎలా ఇవ్వాలా, దేనికి ఇవ్వాలా, దేనికి ఇవ్వకూడదు, చాలా విషయాలు ఇక్కడ తెలిసినాయి. నేను చాలా సంతోషిస్తున్నాను. దీనివల్ల ఈ రోజు వాళ్ళ ప్రోగ్రాం వల్ల నాకు చాలా ఉపయోగపడింది.
సైబర్ క్రైమ్ని ఎలా ఎదుర్కోవాలి, అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ కార్యక్రమంలో సార్ చెప్పడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేయడం వల్ల వాళ్ళల్లో ఉన్న సృజనాత్మకతతో పాటు ఎలా ఇలాంటివన్నీ ఫేస్ చేయాలి అండ్ ఇంకొక నలుగురిని కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడంలో వాళ్ళకి సహకరిస్తుందని నేను భావిస్తున్నాను.
సాధారణ నేరాల కన్నా సైబర్ నేరాలే ఎక్కువగా పెరుగుతున్నాయి. దీంట్లో ప్రాథమిక అంశాలను కనుక పరిశీలించి ముందు జాగ్రత్తగా కొన్ని అంశాలను కనుక మనం పాటించినట్లయితే సైబర్ క్రైమ్ జరగకుండా ఆపచ్చు. సైబర్ క్రైమ్ అయిన తర్వాత దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకోవడం కన్నా అవ్వకుండా ఆపటం అనేదే ప్రధాన అంశం మాది.